Ashtavakra Gita తొమ్మిదవ అధ్యాయం నాలుగవ శ్లోకం. ఎంతో చక్కగా అష్టావక్రుడు జనకుడికి చెప్తూ ఈరోజు ఏమంటున్నాడంటే, కసౌ కాలః వయః కిం వా ఎత్ర ద్వంద్వాని నో నృణాం. అంటే ఏ కాలములో ఏ వయస్సులో మనిషి ద్వంద్వాలకు లోను కాకుండా ఉంటాడు. మనుష్యులు ఏ కాలములో ఏ వయస్సులో ద్వంద్వాలకి లోను కాకుండా ఉంటాడు. ఇది నువ్వు తెలుసుకుని ఉదాసీనతతో ఏది నీకు తగిందో అది పొందుతూ జీవితమంతా నిశ్చింతగా ఉండు శిష్య అని చెప్తున్నాడు. అంటే మనం మనకి ప్రాప్తించినవే కాకుండా ఏవేవో పొందుదామన్న ఆశతో ఉండే కొలది అన్ని ద్వంద్వాల్లోకి రాగద్వేషాల్లోకి వెళ్ళిపోతాం. మనకి ఏది ప్రాప్తించిందో దానిని పొందుతూ ఉండాలి అని చెప్తున్నారే కానీ ఇక్కడ అష్టావక్ర మునీంద్రుల వారు అయ్యా నువ్వు హిమాలయాలకు వెళ్ళి సమాధి స్థితిలో ఉండు అని చెప్పడం లేదు. కేవలం ఒక ఉదాసీనతతో సాక్షి భావనతో ఉంటూ ఏం జరుగుతుందో గమనించు. నరుడు పుట్టింది మొదలు కూడా చనిపోయే వరకు కూడా ఈ ద్వంద్వాలు ఏ వయసులోనూ ఏ కాలములోనూ ఎవరికైనా శాంతించవు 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 అని చెప్తున్నారండి. అంటే ఎప్పుడు ఏ వయసులో అయినా సరే ద్వంద్వాలకి లోను కాకుండా ఎవరు ఉండరు. ఏ కాలంలోనైనా సరే ఎక్కువ తక్కువ ఆటుపోట్లతోనే ఉంటుంది. అందుకని ఏ వయసులో అయినా సరే ఏ కాలంలో అయినా సరే జీవితమంతా ఇలా ద్వంద్వాలుగా ద్వంద్వాలుగానే ఉంటుందని తెలుసుకోవాలి. ఇది మెయిన్. వీటిలో మనకి శాశ్వత సుఖం అనేది రాదు అని స్పష్టత ఏర్పడాలి. ఈ స్పష్టత అనేది ఎంతగా ఏర్పడితే మనం అంతగా సహజ ధ్యాన స్థితిలోకి వెళ్ళగలం మిత్రులారా. మానవ దేహంతో మన కుటుంబాల్లో ప్రారబ్ధ కర్మలు చేస్తున్నప్పుడు ఆ కర్మల కోసమే చేస్తున్నట్లుగా ఉండాలి. ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తూ చేస్తున్నట్లు ఉండాలి. అవి ఎటువంటి పరిస్థితికి దారితీసినా కూడా మన మనస్సు లేదా మన అంతరంగం ఒక సమస్థితిలో ఉండాలి. ఇది ముఖ్యం. ఒకవేళ జీవితంలో కూడా కర్మలు చేస్తున్నప్పుడు ఓడిపోయాము అనుకోండి, మనం ఎందుకు ఓడిపోయామో తెలుసుకొని మనం ఇంకా ఉన్నతంగా కర్మలు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక ఆత్మజ్ఞాని తనకి ఓటమి ఎదురైనప్పుడు వెను వెంటనే ఇంకా ఉన్నతంగా కర్మలు చేస్తాడు. అంటే ఒకేలా తీసుకుంటాడు. ఎందుకు ఓడిపోయాము అనేది తెలుసుకుని కర్మలు ఇంకా ఉన్నతంగా చేస్తాడు.
ఎన్ని ఆటంకాలు అంటే ఎన్ని ఓటములు ఎదురైతే అంత కర్మలు ఉన్నతంగా జరుగుతాయి ఆత్మజ్ఞానికి. అది కూడా అహం లేకుండా ఫలితాన్ని ఆశించకుండా జరిగే నిష్కా అదే నిష్కామ కర్మ యొక్క ఉద్దేశము. పుట్టినప్పుడు అందరూ మంచివారే, కానీ ఎవరితో కలిశాము, ఎవరితో పెరుగుతున్నామో అనే దాన్ని బట్టి అన్నీ మారిపోతూ ఉంటాయి. వర్షపు నీరు స్వచ్ఛమైనదే, కానీ దేనితో కలుస్తుందో దాన్ని బట్టి ఆ వర్షపు నీటి విధానం ఉంటుంది. అట్లాగే కర్ణుడెవరు? సూర్యుడి యొక్క పుత్రుడు. కానీ దుర్యోధనుడితో కలవడం వల్ల దుష్ట చతుష్టయములో ఒకడయ్యాడు. అంటే మనం ఎవరి సాంగత్యములో ఉన్నామో వారు జీవితాలు కూడా అలాగే ఉంటాయి అనేది మనం తెలుసుకోవాలి. జీ అలా జీవితమంతా కర్మలతోనూ ద్వంద్వాలతోనూ ఉంది. అవి లేకుండా క్షణం ఉండదు. ఎవరికైనా సరే ఎవరికైనా సరే సామాన్యుడికైనా జ్ఞానికైనా ఎవరికైనా జీవితమంతా కర్మలతోనూ ద్వంద్వాలతోనూ ఉంటుంది. అవి లేకుండా క్షణం కూడా ఉండదు. కానీ ఎప్పుడైతే నువ్వు వాటి అవసరాల కోసం వెంపర్లాడకుండా ఒక ఉదాసీనతతో, అంటే సాక్షిగా నువ్వు ప్రాప్తించిన పొందాల్సినవి పొందుతూ ఉంటే నువ్వు ఎప్పుడూ నిశ్చింతగా ఉంటావు. అప్పుడు నీ జీవితం ఒక సారవంతమైన భూమికలో ఉంటుంది. నీ అస్తిత్వాన్ని, నీ స్వస్థితిని అనుభూతి పొందుతూ నీ జీవితాన్ని సాగించే కొద్దీ ఆనందంగా గడుపుతావు, ఆనంద స్వరూపంగా జీవిస్తావని Ashtavakra Gita తొమ్మిదవ అధ్యాయం నాలుగవ శ్లోకంలో జనకులు వారికి చెప్పాడు అష్టావక్ర మునీంద్రుల వారు.